Hello everyone, welcome back to my channel. Hi అండి, ఈరోజు మన కిచెన్లో సమ్మర్ క్వీన్ అయిన మామిడి పండు ఒక కొత్త అవతారం ఎత్తబోతుంది. మామిడి పండుతో జ్యూసులు, మిల్క్ షేక్స్, పచ్చళ్ళు ఇలా ఎన్నో చేసి ఉంటారు. కానీ ఈరోజు mango cake చేసి మామిడి పండుకు మంచి రెస్పెక్ట్ ఇద్దాం. మరి ఈ mango cake ఎలా చేయాలో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం పదండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పండిన మామిడి పళ్ళు 750 గ్రాములు, పావు కిలో మైదా, పావు కిలో పంచదార, 4 గుడ్లు, చెంచాన్నర బేకింగ్ పౌడర్, అర చెంచా తినే సోడా, 2 చెంచాలు మ్యాంగో ఎసెన్స్, చిటికెడు ఉప్పు, 150 ml oil, తగినన్ని బాదం పప్పు, జీడిపప్పు. ఇప్పుడు ముందుగా మనం మ్యాంగోస్ కట్ చేసుకొని గుజ్జు తీసుకొని మిక్సీ వేసి మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. మిక్సీ వేసేటప్పుడు మనం ఇందులో ఇంకేం కలపనవసరం లేదండి, ప్యూర్ గుజ్జు తీసుకోవాలి. ఇప్పుడు కేక్ ప్రిపరేషన్కి ఒక బౌల్లో మనం తీసుకున్న ఎగ్స్ వేసి 2 నిమిషాల పాటు బాగా బీట్ చేసుకోవాలి. ఎగ్స్లో కొంచెం బబుల్స్ వచ్చినప్పుడు చూశారు కదా, ఈ విధంగా బబుల్స్ ఫామ్ అయినప్పుడు ఇందులో షుగర్ యాడ్ చేసి బాగా మళ్ళీ 2 నిమిషాల పాటు బీట్ చేసుకోవాలి. మనం కేక్ బ్యాటర్ని బీట్ చేసేటప్పుడు స్లో స్పీడ్లోనే బీట్ చేసుకోవాలండి, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇందులో మ్యాంగో ఎసెన్స్ వేసుకొని 1 నిమిషం పాటు బీట్ చేసుకుందాం. తరువాత ఆయిల్ కూడా యాడ్ చేసి మరొక నిమిషం పాటు బీట్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ చేసిన మ్యాంగో పల్ప్ వేసి 1 నిమిషం పాటు బాగా మిక్స్ చేద్దాం. మన మ్యాంగో పల్ప్ బ్యాటర్ రెడీ అయ్యింది. ఇప్పుడు ఇందులో మైదా కలిపే ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక జల్లెడ తీసుకొని మైదా, బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా, కొంచెం సాల్ట్ వేసి జల్లించుకోవాలి.
చూశారు కదండి, ఈ విధంగా అన్నీ జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. జల్లించిన తర్వాత ఈ మైదాని మన కేక్ మిక్సర్లో కలిపి స్లోగా కలుపుకోవాలి. ఈ కేక్ బ్యాటర్ని కలిపేటప్పుడు మరీ ఫాస్ట్గా మిక్స్ చేయకూడదండి, స్లోగా మిక్స్ చేసుకోవాలి. ఫాస్ట్గా కలిపితే మన కేక్ చాలా హార్డ్గా ఉంటుంది. కాబట్టి స్లోగా పిండి మొత్తం ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకోవాలి. కేక్ బ్యాటర్ని బాగా కలిపిన తర్వాత ఏమైనా కొంచెం థిక్గా ఉంటే కొంచెం పాలు కానీ ఆయిల్ కానీ యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. నాకైతే 150 ml oil పట్టిందండి. ఈ కేక్ బ్యాటర్ రెడీ అయ్యేలోపు ఓవెన్ని 180 డిగ్రీస్లో 10 నిమిషాల పాటు ప్రీ హీట్ చేసుకోండి. చూశారుగా, ఈ విధంగా కేక్ బ్యాటర్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కేక్ టిన్ తీసుకొని లోపల కొద్దిగా బటర్ కానీ ఆయిల్ కానీ వేసుకొని టిన్ మొత్తం అప్లై చేసుకోవాలి. అలా మొత్తం అప్లై చేసిన తర్వాత బటర్ పేపర్లు వేసుకోవాలి. ఓవెన్ లేని వాళ్ళైతే స్టవ్ మీద కుక్కర్ పెట్టి హై ఫ్లేమ్లో 10 నిమిషాల పాటు కుక్కర్ మూత రివర్స్లో పెట్టి 10 నిమిషాలు హీట్ చేసుకోండి. ఇప్పుడు ఈ కేక్ టిన్లో మన కేక్ బ్యాటర్ మొత్తం వేసేసుకోవాలి. కేక్ బ్యాటర్ మొత్తం వేసిన తరువాత 2-3 సార్లు పైనుంచి కిందకి ఇలా డ్రాప్ చేయాలి. ఇలా చేయడం వల్ల కేక్ బ్యాటర్ కేక్ టిన్ మొత్తం స్ప్రెడ్ అవుతుంది. అలాగే ఇప్పుడు టూత్పిక్తో బ్యాటర్ని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల దీంట్లో బబుల్స్ ఏం లేకుండా ఉంటుంది. ఇప్పుడు పైన బాదం పప్పు, జీడిపప్పుని సన్నగా కట్ చేసుకొని గార్నిష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కేక్ టిన్ని ఆల్రెడీ మనం ప్రీహీట్ చేసిన ఓవెన్లో 180 డిగ్రీస్లో 45 మినిట్స్ పాటు బేక్ చేసుకోవాలి. కుక్కర్లో అయితే కుక్కర్ అడుగున ఒక ఏదైనా స్టీల్ స్టాండ్ పెట్టి దాని మీద కేక్ టిన్ పెట్టి కుక్కర్ మూత రివర్స్లో పెట్టి హై ఫ్లేమ్లో 30 to 45 minutes bake చేసుకోవాలి. చూశారు కదండి మన కేక్ ఎంత పర్ఫెక్ట్గా బేక్ అవుతుందో.
మన ఓవెన్ టైమర్ స్టాప్ అయ్యి ఓవెన్ తలుపు తెరిచి కేక్ బయటకు తీయగానే ఆ వాసనతోనే మనసు తీపిగా మారిపోతుంది. కేక్ పైన గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే బాగా బేక్ అయినట్టు. ఇప్పుడు ఒక టూత్ పిక్ తీసుకొని కేక్లో గుచ్చి తీస్తే టూత్ పిక్ క్లీన్గా బయటకు వస్తే మన కేక్ రెడీ అయినట్లే అండి. ఏమైనా కొంచెం పిండిలాగా ఉంటే మరొక 10 నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. మన mango cake పర్ఫెక్ట్గా బేక్ అయిందండి. ఇప్పుడు కేక్ టిన్ బాగా చల్లారిన తర్వాత కేక్ టిన్ సైడ్స్ చాకుతో నెమ్మదిగా కట్ చేసుకోవాలి. చూస్తున్నారుగా, ఈ విధంగా సైడ్స్ని కట్ చేసుకోవాలి. కట్ చేసి మన టిన్ని రివర్స్ చేస్తే మన కేక్ ఈజీగా బయటకు వచ్చేస్తుంది. చూశారు కదా, మన కేక్ బేస్ కూడా ఎంత పర్ఫెక్ట్గా బేక్ అయిందో. ఇప్పుడు ఈ బటర్ పేపర్ని కూడా రిమూవ్ చేసేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే mango cake రెడీ. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మన కేక్ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే పీసెస్ కట్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారకుండా పీసెస్ కట్ చేస్తే మన కేక్ ముక్కలు ముక్కలుగా విరిగిపోతుంది. కేక్ కట్ చేస్తున్నప్పుడు లోపలి మామిడి పసుపు రంగు చూస్తేనే నోరు ఊరిపోతుంది. కేక్ ముక్క నోట్లో వేసుకున్న వెంటనే ఇది కేక్ కాదు, మామిడి స్వీట్ మ్యాజిక్ అని అనిపిస్తుంది. సాఫ్ట్ టెక్చర్, మామిడి ఫ్లేవర్, తీపి అన్నీ కలిపి స్వర్గమే. మీ ఫ్యామిలీ మెంబర్స్ ఒక్క ముక్క తిన్నాక ఇంకో ముక్క ఇవ్వు అని అనాల్సిందే. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఇది ఫేవరెట్ అయిపోతుంది. చూశారుగా mango cake recipe. Next time మామిడి పండ్లు కొంటే జ్యూసులు కాకుండా ఇలా కేక్ కూడా ట్రై చేయండి. మరి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
ఇలాంటి మరెన్నో బేకింగ్ ఐటమ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.